కొండపైన వద్దు ఎండ అనేసి అన్న ఏడుస్తుంది. అక్కడ బాయ్ చెయ్యి, బాయ్ కా, బాయ్ టాటా.
అయ్యో
మా దన్న ఫుల్ ఏడుస్తుందండి, తీసుకుపోతాను. మా దన్న అయితే ఫుల్ ఏడిసిందండి. అదిగో వాళ్ళ నాన్నమ్మ ఎంత వద్దు పనికి వెళ్తున్నారన్న ఫుల్ ఏడిసింది అనమాట. తప్పదని తీసుకొచ్చేస్తున్నాను. వద్దన్నా వస్తుంది, ఘాటి ఎత్తుకోలేను, పనికి వెళ్తున్నాను అన్న ఒప్పుకోవట్లేదు. చేను తవ్విన తర్వాత జొట్ట పిక్కలు నాటుదామనేసి వెళ్తున్నాను. ఘాటి కదా, ఆయాసం వచ్చేస్తుంది. మా దన్నమ్మ వచ్చేస్తుంది. ఎత్తుకుని నడుస్తున్నారు కదా, అందుకే ఆయాసం వచ్చేస్తుంది. ఘాటు ఎక్కుతున్నాను, చూసారు కదా, ఈ ఘాటు ఎక్కాలి. అదిగో వెనకాల మా విలేజ్. పుల్ల ఎండ కాస్తుంది, మబ్బు కూడా వేయట్లేదు. ఘాటు ఎక్కుతున్నాము ధన పాపతో. చిన్నప్పటి నుంచి నాతో అలవాట, అందుకే ఎక్కడెళ్ళినా నాతోనే ఉంటానంటది ధన పొట్టి. మా చేనులో అయితే వచ్చేసాము. మా చేని మేము తవ్విన చేను చూపిస్తాను. అదిగో మా విజయ మా అత్త ముందుగా వచ్చేసి అదిగో పదయ్యే ధన దిగు. అమ్మాయ్యా ఏంటి దమ్మేణి తీసేవా? ఇది చూపించు. కుక్క లాగేస్తుంది పిచ్చిదానా.
లెట్టెప్తే
ఇదిగోండి మేమైతే దమ్మేణి అంటాము ఈ చెట్టుది. ఇది దమ్మేణి అంటే మేమైతే దమ్మేణి అంటాము. సో మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇదిగో చెట్టు
పోలు పాడే పోలు పాడే
ఇదే. ఇదిగో తింటున్నా, తింటావా? ఇటు చూడు దాన్ని, ఇదిగో. వావ్, ఎగిరిపోతుంది గాలికి. పట్టుకో పట్టుకో, ఇలా పట్టుకో. రాజీమ కందులు మేమైతే ఇక్కడ తవ్వుతున్నామండి. సో ఇవి ఈ రాజీమ కందులు అయితే ఇలా విత్తేయాలి ఒకటొకటి. ఇలా విత్తేసిన తర్వాత ఇదిగో మా అత్త అయితే విత్తుతుంది. ఈ ప్లేస్లో రాజీమ కందులే తవ్వుతాము.
ఇదిగో అక్కడక్కడ ఉన్నాయి కదా పిక్కలు, చూసారుగా. ఇదొకటి ఇదొకటి అలా పడి ఉండాలి దూరం దూరం. నీకెందుకే ధనా, మీ అమ్మ వాళ్ళు చేనుకి వెళ్ళేటప్పుడు ఏడుస్తున్నావా లేదా? ఏడవవా? తనకి అయితే చేనులో తీసుకురావడం తీసుకొచ్చాను కానీ అసలు ఆడుకోవట్లేదు. సో ఇక్కడైతే ఈత పళ్ళు కనిపించాయి. ఈత పళ్ళు అయితే ఆ ఈతకాయలు అయితే తీసి మా దన కోసం తీసి ఇస్తాను. ఈత పళ్ళు అయినా తిని తిని ఉంటుంది. ఇది కొండ ఈత పళ్ళు అండి. సో ఇదైతే విరిచేద్దాం. సో ఇవి ఈత పళ్ళు, ఈతకాయలు తినుమా, ఇలా తినాలి. ఇదిగోండి లోపల గింజ ఉంటుందా, పైన తొక్క అయితే పడేయాలి. పండిన తర్వాత అయితే పైన తొక్క తినాలి, పచ్చిగా ఉన్నప్పుడు అయితే లోపల గింజ తినాలి. ఇందా వంశీ. ఇదిగోండి మేమైతే జొట్ట పిక్కలు కూడా అందులో కలిపేసి విత్తుతాము. అవినా ఇవి ఒకేసారి అవుతాయి, అందుకనే మేము జొట్ట పిక్కలు రాజమ కందులు అయితే కలిపి తవ్వుతున్నాం అన్నమాట. ఇక్కడ ఉండిపోమా, తిను అంటూ ఉంటే ఎలా?
ఏనా గదగ బాగా తిన్నారు ఇప్పుడే అన్నము. పడుకో బుజ్జా, పడుకో. చూడండి ఇవేమంటారంటే మేము పందెం పుల్ల చేస్తామండి. ఇక్కడదే ఏరి ఏరి తింటున్నారు వీళ్ళు. ఇవి ఎందుకు అనుకుంటున్నారు, నిద్రపోయిందనమాట. సో దానికి మెత్తగా ఉండాలి కదా. పోయింది పిల్లకాయ. రిబికా ఇక్కడ కూర్చో, పక్కన కూర్చొని కాయండి సరేనా? ఆ పళ్ళు తింటూ దా మనం ఇక్కడ కూర్చోను. ఇటు ఇక్కడ చీమలు పాములు వస్తాయి. చిలికి చూడండి, దగ్గర వద్దు, దూరం నుంచి చూడండి. దాహం వేస్తుంది, తాగుతావా? మా ట్రైబల్ ఏరియాలో పిల్లలకైతే నిద్రపోయిన తర్వాత ఇలానే చేస్తాము. అలా హ్యాపీగా నిద్రపోయేటప్పుడు మళ్ళీ మేము పని చేసుకుంటాం. తేనె తీయడానికి వెళ్తున్నామండి. మా విలేజ్ లో పిల్లలు అయితే ఫోన్ చేశారనమాట, తేనె దొరికింది పిన్ని రా తీద్దాం అనేసి. మేమైతే కిందకి వెళ్తున్నాము. ఇప్పుడైతే తేనె తీయడానికి వెళ్ళిపోదాం రండి. సో బొడ్డపళ్ళు కూడా ఉంటే మాత్రం మేమైతే ఖచ్చితంగా ఏరితేస్తాం. ఇదిగో ఇదైతే బొడ్డపల్లి కోసమే వస్తుంది. గడ్డి పీకేస్తే ఎంత బాగుంటుంది. సో ఇప్పుడైతే దట్టమైన అడవి లోపల వెళ్తున్నామండి.
విపరీతమైన అడవి లాగేస్తుంది. అబ్బా, ఓ మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
మేమా ఇదిగో దొడ్డి పండ్లు తింటున్నాం. దొడ్డి దొడ్డి దొడ్డి
బొడ్డ పళ్ళు అంటారు
కాదు, ఎవడన్నాడు అలాగానే, వాడికి తెలియదు.
మన భాషతో డొహి.
దొహి కూడా అన్నారు దీన్ని. రెండో వేటగాడు
ఇద్దరే ఎక్స్పీరియన్స్, మంచి తేనె తీస్తారు ఇద్దరు కూడా.
కత్తేది కాదు అలా అక్కడ
ఇదే బొడ్డపళ్ళు చెట్టు అండి, మొత్తం తినేశారు. ఇవే దొరికినాయి, మొత్తం తినేశారు కదా. పద. సో ఈరోజు అయితే దట్టమైన అడవిలో తేనె వేటండి, ఎలా తీస్తారో చూపించేస్తాను.
తిని
లేదు నాకు తెలియదు కదా. మొన్న తీసే దొరుకుతుందా ఇది?
తెలీదు.
ఆల్రెడీ ఈగలు స్టార్ట్ అయినాయి బయటికి రావడానికి. ఎప్పుడైనా కరిసిందా కలీను?
కరుస్తుంది మరి.
కలీను బయటే ఉంది, తవ్విన వెంటనే కనిపిస్తుంది.
కొన్ని అంతే దగ్గర ఉంటాయి.
అవునా? సో తేనె అయితే కనిపించిందండి, బయటే ఉంది అనమాట. సౌండ్, రకరకాల పురుగుల సౌండ్లు వినిపిస్తున్నాయి.
లద్యాజన కంసరావు కారాపుదవం దశ కొటము కిల్లా సర్దెలేని కంసరావు
పట్టుకో కవరా.
జాగ్రత్తగా తీయాలి. ఓకే.
ఫస్ట్ ఇలా తేనైతే సేమే, కాకపోతే చెట్లు కూడా చేస్తుంది, తర్వాత రాళ్ళ దగ్గర చేస్తుంది, పుట్టల్లో చేస్తుంది.
ఇదే తేనె.
ఇదే తేనె. దానికి ఎక్కడ ప్లేస్ నచ్చితే అక్కడ చేస్తుంది అనమాట.
అవునా?
జుంట తేనె కూడా తీసాం మేము, అలా ఉండింది. ఇదంతా తేనె నూనె అనమాట, ఫుల్గా ఉంది.
ఇది మళ్ళీ ఇక్కడే చేస్తుందా వేరే ప్లేస్కి వెళ్ళిపోద్దా?
వెళ్ళిపోద్ది, ఉండద్దు ఇక్కడ.
ఆడపాలు సీజన్లో ఎక్కువ చేస్తుంది కదా తేనె.
ఈ సీజన్లోనే ఉంటుంది. అలా తీ బాబాయ్ దగ్గర పెట్టారు ఆకలి.
ఇదే ఏ ఎక్కడ
వచ్చినట్టుంది.
ఖర్చేసిందా?
అవును,
అయ్యో,
ఇదిగో ఈ సూది వెంటనే తీసేయాలి. ఇలా తీసేస్తే మనం ఖర్చులు ఏమవుదు.
ఎంత గట్టిగా ఉంది ఏంటి సోదరా, రావట్లేదు.
ఓహో,
నోరు ఊరుతుందబ్బా.
లోపల ఉందేమో కలీను.
అదిగో ఇంకా ఉంది.
ఉంది కదా.
ఉంది, యువతలు ఉంది కాన్స్, అందుకే రాలేదు.
అది ఏడుతుంది ఒకసారి
మొత్తానికి తేనె అయితే ఉంది, ఇంకా ఉంది, తీస్తూనే ఉన్నారు. సో ఈరోజు అయితే ఎక్కువ దొరికినట్టుంది.
పెద్ద పెద్ద అడవుల్లో అయితే ఎక్కువ ఉంటుంది, దగ్గర దగ్గర కదా తీసి తినేస్తారు.
కరవదానం కరిస్తే టచ్ అవుతాం కదా ఒక్కొక్క దానికి గట్టిగా, అది మాత్రం కుడుతుంది
ఇది
కరుస్తుంది.
అనమాట.
Okay okay.
తవ్వే కొలదిలోనకి పెద్దది ఉంది. ఎంత కష్టపడి తీస్తున్నాడో మా కళ్యాణు.
దేని కష్టం అంటారు?
మరి కష్టపడే తీస్తున్నావు. ఉన్నదా? తీయ తీయ.
వావ్, ఇంకా ఉంది లోపల.
వావ్
సూపర్గా ఉంది.
వావ్ వావ్
వావ్, ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఇదిగో నూనె ఫుల్గా ఉంది.
తీ తీ తీ.
వావ్, నూనె మస్తుగా ఉంది నిజంగా. ఫస్ట్ టైం ఎక్కువ తీసింది అయితే నేను చూస్తున్నాను. మొన్న తీసాం కానీ కొద్దిగా చిన్నగా చేసి ఉండింది.
కొన్ని కొన్ని అయితే చాలా ఉంటాయి. ఏది అంటే ప్లేస్ని బట్టి అనమాట. ప్లేస్ పెద్దది ఉంటే ఇంకా ఎక్కువ చేస్తారు.
లోపల చేసుకుంటూ పోతుందా? ఏ నాకే
ఇంకోటి ఉంది లాస్ట్ది,
ఇంకా
ఇంకా ఉన్నదా?
చివరిది ఉంది చిన్నది.
మళ్ళీ ఇది అక్కడ అదే ప్లేస్లో చేస్తే బాగుంటుంది కదా మళ్ళీ తినడానికి. అయిపోయిందా?
ఇదే చివరిది అనుకుంటా. ఇంకా ఉందన్నమాట లాస్ట్,
లాస్ట్ లాస్ట్ అని ఎన్ని తీస్తున్నావు కలీను?
కనిపించట్లేదు. ఇంకొకటి కొత్త తీసేసాను. ఇదిగో కరిచిన పర్లేదు, సూది వెంటనే తీసేస్తే నొప్పి ఉండదు ఇంకా.
కట్ చేస్తున్నాయి కలీనుకి. మాపు రాదు.
రాదు.
అయిపోయిందా? ఇంకా ఉంది.
మొక్క ఉంది ఇంకోటి కరిచేసింది.
ఎన్ని దీంతో 3 ఖర్చునట్టున్నాయి. 3 4.
మూడు కరిచిన వెంటనే తీసేయాలి సూది.
ఇంకా ఉంది కలీను.
అది గట్టిగా ఉంది.
అబ్బో బట్టి ఆయిలే అది మాత్రం.
ఆయిలే మొత్తం, ఇది ఆయిలే కనిపిస్తుందా?
పైది మట్టి తీసే.
నా చేతులు మొత్తం బుద్ధ అయిపోయింది కదా.
ఈ సంవత్సరం తీసిన తేనెలో ఇదే ఎక్కువ అండి. చాలా చాలా ఎక్కువ తీసాం ఈ రోజు అయితే. వావ్, చూడండి ఆయిల్ అయితే ఎలా కారుతుంది.
చాలా బాగుంది,
ఇదిగో.
చాలా బాగుంది.
ఈ తేనె దొరకడం ఇద్దరు దయ వల్ల అనమాట. కామేశు, కళ్యాణ్ బాబు.
మాకు దొరకదా?
ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
మాకైతే పుల్లు ఇచ్చేసి మళ్ళీ తేనె కోసం వెళ్తున్నారు కిందకి. చాలా బాగుందండి, అందుకే ఆకులు చేతులు నాకేస్తున్నాను. బొడ్డపళ్ళు మా ఆద తీసింది, పట్టుకోమా. సో ఈ రోజు అయితే మొత్తానికి మొత్తము ఇచ్చేసారు తేనె. ఇన్ని తేనె మా ఇంటికి ఎన్ని తేనె ఈ రోజు చూడండి. నేనైతే యాక్చువల్ చిన్న ముక్క అడిగేసి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ మొత్తం తీసుకెళ్ళిపో పిన్ని అనేసి అన్నారు. సో వాళ్ళకైతే బోలర్ దొరుకుతుంది కదా. చాలా చాలా thank you so much ఇద్దరికి కూడా. మొన్న తేనె తీసాం కానీ చిన్న ముక్కే ఉండింది, ఇంతే ఉంటుంది అనుకుంటా, ఇంతే దొరికింది మొన్న అయితే. కానీ ఈరోజు అయితే చాలా ఎక్కువ, చాలా బరువుగా ఉంది. సో చూడండి మా చుట్టూనంతా పెద్ద అడవి, చుట్టుపక్కనంతా అడవియే. ఇదిగండి వెనకాల అడవి కనిపిస్తుంది కదా, అక్కడే వెళ్ళాము, ఈ తేనె అక్కడే తీసాము. సో ఇప్పుడైతే మా సేను దగ్గర వచ్చాను. మా విద్యకి మా అత్తగారికి ఇప్పుడు పెట్టేసి మళ్ళీ కొంతమంది పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు, ఇంట్లో కూడా తీసుకెళ్ళి పెట్టాలి. కాంతమ్మ ఉందా? కాంతమ్మ ఇంటికి ఉందా తాతయ్య?
కాంతమ్మ అది గాయత్రి హాస్పిటల్లో వాళ్ళు.
సో ఇంతవరకు అయితే పని చేసామండి, కంప్లీట్ అయిపోయింది ఈరోజు అయితే. సో మధ్యలో అయితే తేనె తీసాము, తర్వాత తేనె తీసి తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. సో ఈ వేళ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో మా వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? So okay, bye bye. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. నా పైన తేనెటీగలు తిరుగుతున్నాయి, నేనైతే తేనె మోస్తున్నాను. సో చూడండి, పుల్లు ఈగలు నా పైన కూర్చొని పోతున్నాయి.
పడుకొని ఏముందంటే.
ఓ పాలగడ్డి ఆ తేజియా కదరా. అంది ఊహినారు కయ్యా. ఇదనే పిహ అప్పు బావా కష్టపడి పర్లాను.